పెద్దపల్లి జిల్లా మంథని మండలం సిరిపురం పార్వతీ బ్యారేజ్ కరకట్టను బీజేపీ మండల అధ్యక్షుడు వీరబోయిన రాజేందర్ ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు సందర్శించారు. గత ప్రభుత్వ సమయంలోనే కరకట్టకు గండిపడి ప్రమాదకరంగా మారిన అప్పటి ప్రభుత్వ నిర్లక్ష్యం చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
అక్కడికి పోయి
లాస్ట్ టైము గోదావరికి అటు ఇటు ఒడ్డుకు తాకింది. అట్లా వచ్చిందంటే కట్ట మొత్తానికి ఉండదు. మొన్న నిన్నది కూడా ఒడ్డు మీద
చెట్లు ఉన్నాయా? చెట్ల గిట్ సైడ్ ఉన్నాయి నీళ్ళు, అటు సైడ్ లేకుండే.
అంటే వీళ్ళు ఏమనుకుంటారంటే ఇదేదో చిన్న ఇష్యూ
అదంతా ఓపెన్ ఉండే కదా.
ఈ యొక్క పెట్టు పెడితే మాత్రం సిరిపురం పెద్దపల్లి రెండు పోతే గయా రెండు మునుగుతాయి. తర్వాత పంప్ హౌస్లో వస్తాయి. పంప్ హౌస్ వస్తేనే సంపత్తి.
ఇప్పుడు మనం ఎక్కడైతే పార్వతీ బ్యారేజ్ దగ్గర ఉన్నామో ఇది దగ్గర దగ్గర ఒక 2 సంవత్సరాల క్రితం నుంచి ఇది ఇట్లనే ఉంది. దీన్ని గత ప్రభుత్వము చాతగానితనం వల్ల, అంటే చాతగానితనము అంటే వాళ్ళు కరెక్ట్గా కన్స్ట్రక్షన్ జరిగి ఉంటే ఇప్పుడు ఇటువంటి పరిస్థితి ఏర్పడేది కాదు.
అయినా కూడా ఎవరినో అడిగినా అని చెప్తున్నా.
దాన్ని చూపెట్టుకుంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కూడా అదే పని చేస్తుంది. అట్లా చేయడం వల్ల పరిసర గ్రామ ప్రజలు గ్రౌండ్ వాటర్ లేకుండా ఇటు మత్స్యకారులు చేపలు పట్టుకునే వీలు ఉండేది. దీంట్లో నీరు లేకుండా ఉండడం వల్ల వాళ్ళకు ఉపాధి లేకుండా పోయింది. ఆ గ్రౌండ్ వాటర్ లేకపోవడం వల్ల రైతులకు కూడా సరైన పంట లేకుండా పోయింది. ఈ డ్యామ్ కట్టక ముందు ఇక్కడ గ్రౌండ్ వాటర్ ఒక మాదిరిగా ఉండేది. ఇది కట్టి ఇప్పుడు ఎప్పుడైతే దీన్ని మొత్తం ఎడారిగా మార్చిందో అప్పటి నుండి గ్రౌండ్ వాటర్ అనేది అసలు పూర్తిగా తగ్గిపోయింది. దీన్ని ఇప్పటికైనా కానీ ఈ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వము దృష్టి సారించి దీన్ని పూర్తిగా మనం కట్టుకునేటి ఇవి ఏంది అంటే ఎల్లకాలం చిరకాలంగా ఉండాలని 4 రోజుల మాత్రం లెక్కనే సంవత్సరం క్రితము కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత సంవత్సరం క్రితం చిన్న పనులు చేపించింది.
హలో, నేను మేనేజర్ ఏడున్నాడు? నేను ఇక్కడ సిరిపురం బ్యారేజ్ ఓపెన్ అయిందా? ఓకే ఓకే, వచ్చింది పోదాం. మన బియ్యం ఇది సూర్యనారాయణ
అయినా కానీ దాంట్లో నీళ్లు ఆగడం లేదు. ఇప్పటికైనా కానీ కొంచెం దృష్టి సారించి ఈ బ్యారేజ్కి పరిసర గ్రామాలన్నీ కూడా అభివృద్ధిగా ఉండేటట్టుగా చేయగలరని మేము బీజేపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము.
11 వరకు అని అన్నారు. వాళ్ళేమో ఫోన్ చేసి వస్తానంటారు, వాళ్ళు ఉండరంట. పోతాం మరి తర్వాత 6 రోజులు.
దీనిని మంత్రులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ తప్పనిసరి చొరవ తీసుకొని దీన్ని బాగు చేస్తారని ఆశిస్తున్నాము. ఒకవేళ అటువంటి పనులు జరగకుండా దీన్ని ఇట్లనే ఇంకా కాలయాపన చేస్తే మా బీజేపీ పార్టీ తరఫున కంపల్సరిగా నిరసనలు, దీక్షలు కూర్చోవలసిన పరిస్థితులు ఏర్పడతాయని చెప్పేసి తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్.
వ్యయంతో అతి గొప్పది, ప్రపంచంలోనే పెద్ద ప్రాజెక్ట్ అని చెప్పి కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో ఈరోజు మనం ఉన్నటువంటి లక్ష్మీ పార్వతి బ్యారేజ్ దగ్గర ఇంత పెద్ద గండి పడింది. దీనికి సంబంధించిన మరమ్మతులు చేయకుండా ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం మీద నిందలేసుకుంటూ కాలయాపన చేస్తుంది తప్ప పరిసర ప్రాంత ప్రజలకు, ఈ పరిసర ప్రాంత గ్రామాలకు ఉపయోగపడే విధంగా ఏం చేద్దాం, దీన్ని ఎట్లా మరమ్మతులు చేసి ప్రజలకు ఎట్లా ఉపయోగంలో తీసుకొద్దామనే ఆలోచన మాత్రం ఈ ప్రభుత్వం చేస్తలేదు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి గత ప్రభుత్వం మీద నిందలు వేయడం మానేసి ఇప్పుడు ఏం చేయగలుగుతాం, ఈ పరిసర ప్రాంత ప్రజలకు మనం ఏ విధంగా దీన్ని ఉపయోగంలో తీసుకురాగలుగుతాం అనే ఆలోచన చేసి గౌరవ మన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు దీన్ని ప్రత్యేక దృష్టి తీసుకొచ్చి ఖచ్చితంగా ఈ ప్రాజెక్టును పరిగణలో తీసుకొని ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చే విధంగా కృషి చేయాలి తప్ప ఎంతసేపు ఆ ప్రభుత్వం మీద నిందలు వేసి నిర్లక్ష్యం చేయడం, ఎంతసేపు ఈ డ్యామ్ కూలిపోతే ఈ డ్యామ్ కూలిపోయింది గత ప్రభుత్వ పాలకుల వల్లనే కూలిపోయిందని చెప్పేసి ఒక కుట్రపూరిత నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది తప్ప ఈ ప్రాజెక్టును తీసుకొచ్చి మనం ప్రజలకు ఉపయోగపడే విధంగా చేద్దామని ఒక ఆలోచన అయితే లేదు. స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇటువంటి నిర్లక్ష్యం, ఈ గండి చాలా ఇప్పుడు కడెం ప్రాజెక్టు లిఫ్ట్ చేసిరు, ఎల్లంపల్లి ప్రాజెక్ట్ గేట్లు కూడా లిఫ్ట్ చేసిరు. వరద క్రమంగా పెరుగుతూనే ఉంది. ఆ వరద ప్రభావం పెరిగి ఈ గండి పెద్దగా అయితే ఈ సిరిపురం, బెస్తపల్లి ప్రాంత ప్రజలకు అందరూ కూడా తీవ్ర ఇబ్బంది కలుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం దీనిపైన, ఇరిగేషన్ శాఖ అధికారులు కూడా దీనిపైన దృష్టి సాధించి ఈ గండిని పూడ్చాలి. త్వరలో కూడా ఇటువంటి ప్రభుత్వం ఈ నిర్లక్ష్య పాలన ఇదే విధంగా అవలంబిస్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మా ఇన్ఛార్జ్ సందుపట్ల సునీల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మా మండల అధ్యక్షుడు రాజేంద్ర గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం కూడా తీసుకొస్తాం ఈ డ్యామ్ గురించి. కాబట్టి ప్రభుత్వం, ఇతర అధికారులు అందరూ కూడా దీనికి సంబంధించిన బాధ్యత తీసుకొని దీన్ని సరిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం.
ఓకే, చాలు.
నెమ్మదిగా నెమ్మదిగా
దగ్గరికి రా.
గత టీఆర్ఎస్ ప్రభుత్వం లక్షల కోట్లు వెచ్చించి గొప్పగా కడుతున్నామని చెప్పిన కాళేశ్వరం ప్రాజెక్టు ఈరోజు సిరిపురం పార్వతీ బ్యారేజ్ దగ్గర ఉన్నాం మనం. ఈ పార్వతీ బ్యారేజ్ గత ప్రభుత్వ హయాంలోనే ఇక్కడ బ్యారేజీ పక్కనే పెద్ద గండిపడి ఇది ఒక ప్రమాదకరమైన ప్లేస్గా మారింది.
ఈ కరకట్టను పూర్తి స్థాయిలో మరమ్మతు చేయకుండా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ఆ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తే ఇప్పుడు స్థానిక మంత్రివర్యులు శ్రీధర్బాబు గారు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రెండు కూడా ఈ ప్రాజెక్టును ఎట్లా నిర్వీర్యం చేయాలి, ఈ ప్రాజెక్టును పూర్తి స్థాయిలో పనికి రాకుండా చేయాలన్న ఆలోచన తప్పితే ఇక్కడ ఉన్న ప్రజలకు ఉపయోగపడే విధంగా, సరే గత ప్రభుత్వం తప్పులు చేసింది, స్కాములు చేసింది కావచ్చు, కానీ ఈ ప్రాజెక్టును మళ్ళీ ఉపయోగం తీసుకురావాలన్న ఆలోచన చేయడం లేదు. ఈ కరకట్ట కూడా పూర్తి స్థాయిలో గతం కంటే ఇప్పుడు బాగా ప్రమాదకరంగా మారింది. ఎందుకంటే పైనుండి ఎగువ నుండి శ్రీరామ్ సాగర్ కానీ, ఎల్లంపల్లి కానీ, కడెం కానీ ఇవన్నీ నీళ్లు ఇరుస్తున్నారు. ఈ ప్రవాహం ద్వారా రానున్న రోజుల్లో ఈ వర్షాలకు ఒకవేళ ప్రమాదకరంగా నీళ్లు కిందికి వస్తే మాత్రం ఈ పూర్తి స్థాయిలో నీళ్లు ఇక్కడికి వచ్చి ఈ పక్కనే ఉన్న సిరిపురం, బెస్తపల్లె గ్రామాలతో పాటు పక్కనే ఉన్న పంప్ హౌస్ మరియు గుంజపాడు గ్రామాల రైతులందరికీ నష్టం జరిగే అవకాశం ఉన్నది. కానీ ఈ కట్టపైన గత వారం రోజుల కిందట గౌరవ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే పుట్టమధు గారు కూడా సందర్శించడం జరిగింది. కానీ వారు ఇక్కడ సందర్శించి ఈ ప్రాజెక్టును నీళ్లు ఆపాలని చెప్పారు. కానీ ఈ పక్కన ఉన్న కరకట్ట ఏదైతే ప్రమాదకరంగా ఉందో దాన్ని చూపించలేదు. అంటే వాళ్ళ ప్రభుత్వానికి ఎక్కడ మచ్చ వస్తుందో అని చెప్పి ఈ ప్రభుత్వానికి, ఇప్పుడున్న స్థానిక ప్రభుత్వానికి ఒక నివేదిక ఇవ్వాల్సిన పుట్టమధు గారు కూడా దీన్ని నిర్లక్ష్యం చేసింది. అంటే ఈ ఇద్దరు నాయకులు కూడా వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళ రాజకీయం కోసం ఈ ప్రాజెక్టును వాడుకుంటున్నారు తప్ప ఈ ప్రాజెక్టును ఉపయోగంలో తీసుకొచ్చి మరి ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడాలన్న ఆలోచన చేయట్లేదు. ఇది ఇక్కడ ఉన్న స్థానిక అధికారులు కూడా ఈ కట్టను మరమ్మతు చేయాలన్న ఆలోచన మర్చిపోయారు. ఇది వాళ్ళ నిర్లక్ష్యం ద్వారా రేపు ప్రమాదం జరిగితే ఒక పెద్ద ప్రమాదంగా జరిగే